రైట్, ఐదు వందల ఏళ్లకు పైగా ఎదురు చూస్తున్నటువంటి ఘడియలు రాని వచ్చేసాయి. మరికొన్ని నిమిషాల్లోనే ఈ క్రతువు కూడా ప్రారంభం కాబోతోంది. పది గంట పది గంటల ముప్పై నిమిషాల సమయానికి ప్రధాని నరేంద్ర మోదీ కూడా అయోధ్యకు చేరుకోబోతున్నారు. మనం ఇప్పటికే చూసాం, ఒక్క అయోధ్యనే కాదు యావత్ ప్రపంచం ఎదురు చూస్తోంది ఈరోజు జరిగే రాములల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సంబంధించి. కనులారా వీక్షించేందుకు అందరికీ అవకాశం లేకపోయినా ఎల్ఈడి స్క్రీన్లు ప్రతి ఒక్కరూ టీవీల ద్వారా వీక్షించే విధంగా అవకాశం కల్పించారు. మినిట్ టు మినిట్ అయోధ్యకు సంబంధించిన అప్డేట్స్ కూడా I న్యూస్లో ఇవ్వడం జరుగుతోంది. రైట్, ప్రతి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా శ్రీరాముడి ఆలయాల్లో అదేవిధంగా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు అన్ని దేవాలయాల్లో. దానికి సంబంధించిన అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి లైవ్లో సిద్ధంగా ఉన్నారు నవీన్. రైట్ నవీన్, మీరు ఆల్రెడీ దేవాలయంలో ఉన్నారు, గుళ్ళో ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ జరిగే పూజలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఆశ, మనం చూడొచ్చు ఐదు వందల సంవత్సరాల కళ ఈ రోజు నెరవేరబోతుంది. రామ భక్తుల కళ అయోధ్యలో ఈ రోజైతే నిలవబోతుంది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు అయోధ్యలో శ్రీ బాలరాముడు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ప్రతి రామాలయంలో కూడా కళ సంచరించుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే భారీగా కూడా తెలుగు రాష్ట్రాల నుంచి భద్రాచలం రామాలయానికి అయితే భక్తులైతే పోటెత్తినట్టు పరిస్థితి కనపడుతుంది. మరి కొద్దిసేపట్లోనే ఈ క్రతువు ఏదైతే ఉందో బాలరాముడు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ క్రతువు ప్రారంభంగా ఉంది. అభిజిత్ లగ్నంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయనున్నారు అర్చకులు మొత్తం కూడా. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అన్ని ఆలయాల్లో కూడా భక్తులైతే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటి మీద శ్రీ రామ జెండా ఎగిరేసినట్టు పరిస్థితి కాపాడుతుంది. మనం చూడొచ్చు ఈ రోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి ఒక మహా పండగ అని చెప్పుకోవచ్చు ఇది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు మనం చూసుకున్నట్టయితే భద్రాచలంకి ఉదయం నుంచి కూడా భక్తులు పోటెత్తినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఇప్పటికే పూర్తిగా కూడా రామ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చారు ఇక్కడికి. పూర్తిగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చూడొచ్చు, క్యూ లైన్లలో ఆ శ్రీరాముడు దర్శనం కోసం అయితే క్యూ లైన్లలో వెయిట్ చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ రోజు భద్రాచలంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడ సంబంధించి మొత్తం పూర్తిగా మనం చూడొచ్చు. మరి కొద్దిసేపట్లోనే భద్రాచలంలో రథయాత్ర కూడా ప్రారంభంగానుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి భారీగా కూడా ఇక్కడికి రామ భక్తులు చేరుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తుంది ఈ రోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఐదు వందల సంవత్సరాల కళ నెరవేరబోతుంది కదా,
అవునండి, మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది?
అంటే రాముని దర్శనం చేసుకోవాలని ఉంటది కదండి. ఈరోజు పునర్ అక్కడ స్థాపిస్తున్నారు కదా, మనం కూడా దర్శనం చేసుకుంటే భాగ్యం కలుగుతుంది అనేసి ఇక్కడికి వచ్చింది.
చెప్పండి.
హైదరాబాద్ నుంచి వచ్చినాం మేము కూడా సేమ్ రాముడి దర్శనం కోసం అక్కడ నుంచి వచ్చినాం. అయోధ్య అంత దూరం వెళ్ళలేము కాబట్టి ఇక్కడికి అన్న దర్శనం చేసుకుందామని వచ్చాం.
చెప్పమ్మా.
ఇక దర్శనం గురించి వచ్చినా బాగానే ఉంది, అంత మంచిగానే ఉంది కొంత.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అయోధ్యకి వెళ్ళలేకుండా ఇక్కడ భద్రాచలం వచ్చినాం. కాకపోతే భద్రాచలం ఆ ఆలయ ప్రాంగణంలో మాత్రం ఆ వైబ్ ఉంది. బయట అయోధ్య రామ ప్రతిష్టాన రాము రాముని ప్రతిష్టాపన గురించి ఎలాంటి వైబ్ లేదు. We expected a lot, but maybe government నుంచి సపోర్ట్ లేదు, అదేం తెలియదు. కానీ భద్రాచలంలో ఎక్కడ రామ మందిరం ఆ, స్థాపన వైబ్ అయితే అస్సలు లేదు. Very disappointed.
So చూడొచ్చు ఆశ, పూర్తి స్థాయిలో కూడా భక్తులు అయితే భారీగా ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనపడుతుంది. శ్రీ రాముడు దర్శనం కోసం అయితే భారీగా కూడా ఇక్కడికి భక్తులు వచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. మరి కొద్దిసేపట్లోనే భద్రాచలంలో రథయాత్ర భారీగా జరగనున్న నేపథ్యంలో ఇప్పటికి మనం చూడొచ్చు, నిత్య కళ్యాణ మండపం వేదిక దగ్గర ఈ రోజు సువర్ణ పుష్ప అభిషేకం కూడా ఉన్న పరిస్థితి కాబడుతుంది. అంటే ఇవన్నీ కూడా ప్రత్యేక పూజలు అని చెప్పొచ్చు. ఈ రోజు ఏదైతే అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు మొత్తం కూడా జరిగినట్టు పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ మొత్తం కూడా మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే భక్తుల రద్దీ కూడా, అంటే ఈ రోజు ప్రతి గ్రామ గ్రామాన ప్రతి చోట కూడా ఈ రోజు భక్తుల రద్దీ ఆ ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రామాలయాలలో కూడా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఇప్పటికే ప్రతి ఇంటి మీద ఆ శ్రీరాముడు జెండా కట్టినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ప్రత్యేక పూజలు కూడా ఎలా నిర్వహిస్తున్నారని చెప్తున్నారు చెప్తున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం ఎవరైతే గుళ్ళలకు రాలేని ఉన్నారో ఒక దీపాలు పండుగ లెక్క ఐదు దీపాలు కూడా వెలిగించాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే భక్తుల కోలాహలం అయితే ఇక్కడ కొనసాగుతున్న పరిస్థితి కనపడుతుంది. మరి కొంతమంది భక్తుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా, ఎలా అనిపిస్తుంది ఈ రోజు?
సంతోషంగా ఉంది, సంతోషంగా ఉంది.
సో అందరూ కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది ఆశ. మరి ఎందుకంటే పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు, ఐదు వందల సంవత్సరాల కళ ఈ రోజు నిలవరైపోతుంది, సహకారం కాబోతుంది మరి కొద్దిసేపట్లో. ఎందుకంటే ఈ రోజు మనం చూడొచ్చు అయోధ్యలో జరుగుతున్నట్టు ఆ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో కొంతమంది అంటే పీఠాధిపతులు కానీ వివిఐపీలకు మాత్రమే ఈ రోజు అక్కడ ఇన్విటేషన్ ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. సాధారణ భక్తులకి ఎవరికి కూడా లేదు. అయితే సాధారణ భక్తులు ఆ పరిధిలో ఉన్నట్టు ఏ ప్రా ఏ ప్రాంతాలు ఉంటే ఆ ప్రాంతాల్లో రామాలయాల్లో ప్రత్యేక పూజలు చేసుకొని స్వామిని దర్శించుకోమని చెప్పడంతో కూడా ఈ ఉదయం నుంచి కూడా ఆలయాల్లో అయితే పోటెత్తిన పరిస్థితి కనపడుతుంది ఆశ.
రైట్ నవీన్, మనం చూస్తున్నాం ఏదైతే అయోధ్యలో జరుగుతున్నటువంటి పూజాది కార్యక్రమాలు ప్రతి రామాలయాల్లో కూడా జరుగుతున్నాయి. మరి ఈ రోజు మీరున్నటువంటి ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి? భక్తులారని చెప్తున్నారు ఆ గుడిలో ఉన్నటువంటి వైబ్స్ కానీ బయట లేవు అని. మరి అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? హైదరాబాద్ నుంచి కూడా అక్కడ చేరుకుంటున్నారు, వివిధ ప్రాంతాల నుంచి భద్రాచలం వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అక్కడ భక్తులకి అన్ని ఏర్పాట్లు జరిగాయా?
ఆశ మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ రోజు అయోధ్య పోలేని భక్తులు ఎవరైనా కానీ దగ్గరలో ఉన్నటువంటి రామాలయాలు కానీ లేకపోతే ఆలయాలు కానీ ప్రత్యేక పూజలు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. కాబట్టి నేపథ్యంలో అయితే దక్షిణ అయోధ్యగా ఉన్నటువంటి భద్రాచలానికి అయితే భక్తులు అయితే పోటెత్తినటువంటి పరిస్థితి కాబడుతుంది. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భారీగా కూడా ఇక్కడికి ఆ భక్తులు వచ్చారు. వాళ్ళకి అన్ని కూడా అంటే ఇక్కడ ఏదైతే ఆలయానికి సంబంధించినటువంటి ఆ అకామిడేషన్ ఉన్నాయో అవన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేశారు. ఎందుకంటే భక్తుల రద్దీ పెరుగుతున్నటువంటి పరిస్థితి కాపాడుతుంది. అంటే మామూలుగా భద్రాచలంలో భక్తులు రద్దీ అంటే ముక్కోటి లేదంటే నవమి అంటే శ్రీరామనవమి మాత్రమే ఉంటుంది. కానీ అట్లా కాకుండా ఇది ఒక పండగ వాతావరణం. అంటే ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో పండగ వాతావరణం ఉంది. ఈ పండగ వాతావరణం నేపథ్యంలో భారీగా కూడా భక్తులు చేరుకున్నట్టు పరిస్థితి కాబట్టి మనం చూడొచ్చు. ఒక్కొక్కరుగా దర్శనానికి అయితే వెళ్తున్నట్టు పరిస్థితి కనపడుతుందా. ఆ దర్శనానికి క్యూ లైన్ లో కూడా వెయిట్ చేస్తున్నట్టు విజువల్ మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తిగా మనం చూసుకున్నట్టయితే ఏర్పాట్లకు సంబంధించి ఆలయానికి సంబంధించినట్టు ఈ రోజు ప్రత్యేక పూజలు చేస్తామని చెప్పేసి కూడా ముందుగానే ప్రకటించినట్టు పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆలయం వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎలాంటి ఇబ్బందులు అంటే వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు అసౌకర్యాలు కలగకుండా అయితే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనపడుతోంది. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే ఏదైనా కానీ ఆలయం సంబంధించి అంటే రథయాత్ర కూడా ఏర్పాటు చేసిన నేపథ్యంలో భక్తులు ఎవరైతే భద్రాచలం స్థానికులే కాకుండా ఎవరైతే శ్రీరాముని దర్శించుకుంటారో తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు వచ్చారో వీళ్ళందరూ కూడా రథయాత్రలో పాల్గొనాలని కూడా చెప్పినట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. మరి కొద్దిసేపట్లోనే ఈ రథయాత్ర కూడా ప్రారంభం కానుంది ఆశ.
Right Naveen, thanks for the update.